మహాత్మా గాంధీ గారి ఆశయాలను మహాత్మా గాంధీ గారి ఆశయాలను గారి ఆశయాలను జాతి పిత మహాత్మా గాంధీజీకి జాతి పిత మహాత్మా గాంధీజీకి బహాదూర్ శాస్త్రి గారికి మోహన్ దాస్ కరీంచంద్ర గాంధీ గారికి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈరోజుకి ఆయన అనుసరించినటువంటి పాట ఏదైతే ఉందో స్వాతంత్ర పోరాటం కానీ ఆయన విధానం కానీ ఇప్పటికి కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తూనే వస్తాం ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా మళ్ళీ గాంధీయ చివరికి కొనసాగేటువంటి పరిస్థితి ఎందుకంటే అహింస అనేది సత్యాగ్రహం అనేది ఇవన్నీ ఇప్పటికి కూడా ఆదర్శంగా నిలబడాల్సింది పరిస్థితులు సత్యాగ్రహి పాటించవలసిన నియమాలని చెప్పేసి అప్పట్లో పుస్తకాలు జరుగుతుంది చిన్నపిల్లలుగా స్కూలింగ్ లేనప్పుడు మనం నేర్చుకున్నాము ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరి జీవన విధానంలో కూడా ఆధునిక పోకళ్ళు ఎన్ని వచ్చినా కూడా చివరికి సమాజంలో గౌరవింపబడేది ఎవరు అంటే సత్యాగ్రహం అంటే ఆయన ఆలోచించిన విధానం కావచ్చు ఆయన జీవన విధానం కావచ్చు ఇప్పటికీ కాదు మానవాళి వరకు కూడా ఆదర్శప్రాయంగా కొనసాగేటువంటి పరిస్థితులే ఉంటాయి కాబట్టి ఆయన అందరికీ కూడా ఆదర్శనే కేవలం భారత జాతికి మాత్రమే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శనీయుడిగా వెలుగొంటాడని చెప్పేసి తెలియజేస్తుంటే మరొకసారి మహాత్మా గాంధీ గారితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారి భాగాం కూడా నియోజకవర్గ ప్రజలు ఈ రోజున మనం అందరూ రాజకీయాల్లో ఉన్నటువంటి మనం కావచ్చు వ్యాపారాల్లో ఉన్నటువంటి వీళ్ళు కావచ్చు అందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఒకటే ఎప్పటికప్పుడు ఇటువంటి వినాలను ఆచరించడమే కాదు ఆలోచన చేసి మనం ఎక్కడైనా డివేట్ అవుతున్నామా మనం ఎక్కడైనా వారు చూపినటువంటి మార్గాన్ని కాకుండా భిన్నమైనటువంటి పరిస్థితికి పోయేటువంటి పరిస్థితులు వస్తున్నట్టు కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అప్పుడే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళు అవుతాం వాళ్ళు ఏ కాంక్షత అయితే ఆ రోజున సర్వం త్యాగం చేసి పోరాడి దేశానికి స్వాతంత్రంగా అప్పుడే వారికి వాళ్ళ ఆలోచనలు నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళ మీద కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు దసరా శుభాకాంక్షలు మన జాతి పిత మహాత్మాగాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అదేవిధంగా దసరా శుభాకాంక్షలు మన జాతీయ పితాగారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము ఎందుకు ఈ సంతోషం అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ బ్రిటిష్ వారు పరిపాలించే కాలంలో బ్రిటిష్ వారితో ఆ రోజు శాంతియుతంగా పోరాడి మన భారతదేశాన్ని ఈరోజు మాకు స్వా స్వాతంత్రం తెచ్చిపెట్టారంటే దానికి ఈరోజు స్మరించుకొని ఈరోజు చాలా సంతోషంగా మనమందరము స్వాతంత్రంగా జీవిస్తున్నాం కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గాంధీ పితా గాంధీ పితాగారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విజయదశమి శుభాకాంక్షలు మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు అలాగే ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారిది కూడా జన్మదినం ఆయన కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు వీళ్ళందరికీ తెలియజేస్తున్నాను మామూలుగా యువకులుగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనకి ఏదైనా సమస్యలు వస్తే తల్లిదండ్రుని కలుస్తాం లేదా తాత దగ్గర సలహాలు తీసుకుంటాం అలాగా దేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రోగ్రెసివ్గా ముందరికి వెళ్ళాలి అంతర్జాతీయంగా మనకు వస్తున్న సమస్యల్ని వాటిని చూసిన తో మనకు ఒక బైబిల్ లాంటి ఒక బుక్ ఉంటుంది స్వాతంత్ర సంగ్రామం స్వాతంత్ర సంగ్రామంలోని వివిధ ఘట్టాలని మనము మళ్ళీ రివ్యూ చేసుకునేసి ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి వాటిని ఉపయోగించుకోవచ్చు మహాత్మా గాంధీ గారు కొన్ని మౌలిక సూత్రాలతో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు ఆ మౌలిక సూత్రాలని ఎక్కడ డిబేట్ కాకుండా వాటిని ఫౌండేషన్ లాగా పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లారు కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద దేశం యునైటెడ్గా ఉందంటే ఆ మౌలిక సూత్రాలను ఆయన జనంలోకి తీసుకెళ్ళినారు దాన్ని ఆచరించినారు కాబట్టి వివిధ మతాల మధ్య ఐక్యత వివిధ కులాల మధ్య సౌభ్రతృత్వము వీటిని పట్టుకునే ఆయన దేశాన్ని ఏకం చేయగలిగినాడు సో ఆ సూత్రాలు ఇప్పుడు కూడా మనం ఆచరించాల్సిన అవసరం ఉంది వివిధ మతాల మధ్య ఐక్యత వివిధ కులాల మధ్య సౌభ్రతత్వం అలాగే ఇవాళ మనం దేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులకి ఇందాక కమిషనర్ గారు చెప్పారు స్వదేశీ ఉద్యమం స్వాతంత్ర సంఘంలో మనం నైన్టీన్ నాట్ ఫైవ్లో స్టార్ట్ అయినటువంటి స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనం కూడా ఆ స్వదేశీని ఆ ఉద్యమాన్ని ఇప్పుడు తలకెక్కించుకుంటే తప్ప అంతర్జాతీయంగా వస్తున్నటువంటి ఒత్తిళ్లకు మనం తట్టుకొని నిలబడాలంటే ఆ స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనం అందరం ప్రవర్తించి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో పెద్దల మార్గాలు మనం ఆచరించాలని చెప్పి కోరుకుంటూ ఇంకొకసారి గాంధీ శుభాకాంక్ష పవన్ సార్ గారికి ఇక్కడ వాళ్ళు అందరికీ నా నమస్కారాలు ఈరోజు మా మహాత్మా గాంధీ పుట్టినరోజు ఈరోజు అందరికీ శుభాకాంక్షలు ఈ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పిలుస్తూ సంతోషకరంగా ఉన్నారంటే మహాత్మా గాంధీ అని అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలు ఆ స్ఫూర్తితోనే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను వదిలి వెళ్ళిపోవడం మనకు స్వాతంత్రం రావడం అయితే ఆ మహానుభావుడు తెచ్చినటువంటి స్వాతంత్ర స్వేచ్ఛని ఈ కాలంలో కూడా కొన్ని అరాచక శక్తులు అణచివేస్తూ ఆ స్వేచ్ఛని కాలరాస్తూ ఉంటే మళ్ళీ ధర్మం అధర్మం పైన గెలుస్తూ వస్తూనే ఉంది అందుకు నిదాహరణే గత ప్రభుత్వం వైసీపీ ఆంధ్రప్రదేశ్లో చేసిన అరాచకాలను మళ్ళీ ధర్మము ప్రజలు ధర్మం వైపు నిలబడి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రంలో సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండేలాగా చేసుకున్నారు అందుకనే మహాత్మా గాంధీని ఎప్పటికీ కూడా సూర్య చంద్రాలు ఉన్నంత వరకు ఎవరూ మర్చిపోవడానికి వీలు కాదు ఆయన్ని తలుచుకుంటూనే ఉంటాం ఈ సందర్భంగా మళ్ళీ ఒక్కసారి అందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి ఒక చిన్న విన్నపాన్ని తెలియజేస్తున్నాం ప్రతి గాంధీ జయంతి రోజు మనము రాణి స్కూల్ నందు వచ్చి విగ్రహానికి పూలమాలలు వేసుకుంటున్నాం బైపాస్ రోడ్లలో కానీ మెయిన్ రోడ్లలో కానీ చాలామంది విగ్రహాలు నెలకొల్పి పెట్టారు మహాత్మాగాంధీ విగ్రహాన్ని కూడా ముఖ్యమైన స్థలంలో నెలకొల్పి అందరికీ కూడా మహాత్మాగాంధీ కనపడుతూ ఆయనని తరచూ చూస్తూ ఆయన యొక్క ఉద్యమాల బాటను నెమర వేసుకుంటూ మేము కూడా ఈయన ఆలోచనతో ఉండాలి అనేటువంటి విషయాన్ని అందరికీ అర్థమయ్యేలాగా ఉండే విధంగా మహాత్మా గాంధీ విగ్రహాన్ని పబ్లిక్లో చోట నెలకొల్పాలనేసి ఎమ్మెల్యే గారికి వినవిస్తూ అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి కూడా మున్సిపల్ కౌన్సిల్లో కూడా పెట్టి దాన్ని ఆమోదింపజేసి ఆ విగ్రహాన్ని కదిరి పట్టణంలో నడిబొడ్డులో నిర్మించాలనేసి మరొకసారి వేడుకుంటున్నాను జై గాంధీ మహాత్మా